హలో అందరికీ, ఈరోజు వీడియోలో మనం చకోడీలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అయితే ముందుగా దీనికోసం నేను మైదా పిండి అండ్ బియ్య పిండి రెండింటిని యూజ్ చేస్తున్నానండి. ఒక కప్పు మైదా పిండికి రెండు కప్పుల బియ్య పిండిని తీసుకున్నాను. మీరు కంప్లీట్గా బియ్య పిండితో కానీ లేదా కంప్లీట్గా మైదాతో కూడా చేయొచ్చండి, అది ఆప్షను. ఇలా చేస్తే కొంచెం క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు అదే కప్పుతోటి మూడు కప్పుల నీళ్ళని నేను స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో మూడు కప్పుల నీళ్ళని హీట్ చేసుకుంటున్నాను. అందులో కొంచెం బటరు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసి మనం దీన్ని బాగా మెల్ట్ చేసుకోవాలి. మన బటర్ ఏదైతే ఉందో అది బాగా మెల్ట్ అవ్వాలి. ఇందులో ఫ్లేవర్ కోసం నేను వామ్ యాడ్ చేస్తున్నానండి. ఇది మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు వామ్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు త్రీ టు ఫోర్ అవర్స్ పాటు మనం నానబెట్టుకున్న శనగపప్పుని ఇలాగా చూసారు కదా, మనం ఇలా తుంచితే బ్రేక్ అయిపోవాలి. అంతవరకు నానిన పప్పుని కాటన్ క్లాత్ మీద కానీ లేదా టిష్యూ పేపర్ మీద కానీ డ్రై చేసుకోండి. ఇప్పుడు మరుగుతుంది కదా మన ఈ వాటర్ని, ఇందులో మన కలర్ కోసం పసుపు, అలాగే రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోవచ్చండి. ఇవి యాడ్ చేశాక మనం యాడ్ చేసిన బటరు ఇదంతా ఉండలు లేకుండా మెల్ట్ అవ్వటానికి బాగా కలుపుకోవాలి. ఇది కలుపుకొని తెరులుతూ ఉంటుంది కదా, అప్పుడు మంటని మనం లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ముందుగా మనం మెజర్ చేసి పెట్టుకున్న బియ్య పిండి ఏదైతే ఉందో ఆ పిండిని మనం ఇందులో యాడ్ చేయాలి. రెండు బియ్యపిండి మైదా రెండు కలుపుకున్నాం కదండి, ఇది మనం యాడ్ చేయాలి. ఇది కొద్ది కొద్దిగా కాకుండా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పోసేయండి, లేదంటే చిరుండలు కట్టేస్తాయండి. ఇలా కొంచెం ఎక్కువగానే పోసాక ఒకసారి మిక్స్ చేసి మరి కొంచెం యాడ్ చేసుకోవాలి, లేదంటే చిన్న చిన్న ఉండలుగా ఫామ్ అవుతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం గరిటెతో ఇంతవరకు మాత్రమే తిప్పగలము. సో ఇప్పుడు కంప్లీట్గా మనం చేసుకోవడానికి ఇది కాలుతూ ఉంటుందండి. అందుకోసమని మనం వాటర్లో చెయ్యిని తడుపుకొని దీంతో మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత అయితే మనం మిక్స్ చేయటం అనేది గట్టిగా అయిపోతుంది. అందుకోసమని ఇలా పిండి ఆరిపోకుండా ముందుగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఇలా నేను ఎట్ ఏ టైం అంతా ఒక్కసారిగా మిక్స్ చేయలేక టూ సపరేట్ పోర్షన్స్గా చేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు సపరేట్గా చేసుకున్న దాన్ని లాస్ట్లో మనం ఒక్కసారిగా మెర్జ్ చేయొచ్చండి. మీరు చెయ్యి కాలకుండా ఇలా తడుపుకుంటూ మిక్స్ చేసుకున్నట్లయితే పిండి ఇలాగ సాఫ్ట్గా మిక్స్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా చపాతీ పిండిలాగా మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు దీన్ని ఇలా చల్లారనిచ్చి తర్వాత మనకు కావాల్సిన సైజులో బాల్స్ని చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక పేపర్కి బటర్ అప్లై చేసేసి దాని మీద ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం దీన్ని రౌండ్గా ఇలా చేసుకోవాలి. మనం బాల్స్ అన్నీ ఈవెన్గా చేసుకున్నట్టయితే మన చకోడీలన్నీ ఒకే సైజులో వస్తాయి.
ఇలా బాల్స్ లాగా చేసుకున్నాం కదా, వాటిని ఇప్పుడు ఇలా రోల్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వీటికి ప్లెయిన్గా అయినా చేసుకోవచ్చండి, ఇలా పప్పుతో అయినా అతికించుకోవచ్చు. ఈ పప్పుని మనం ఇలాగా సన్నగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రోల్ చేసి పెట్టుకున్న ఈ పిండి ఉంది కదా, దాన్ని గట్టిగా అదమకుండా ఇలాగా రోల్ చేయాలండి. ఇలా రోల్ చేసినట్లయితే మన పప్పు ఏవైతే ఉన్నాయో అవి అందులోకి నిక్కిపోతాయి. ఫైనల్గా ఇలా రౌండ్ చేసుకొని ఎడ్జెస్ని కొంచెం ప్రెస్ చేసి మనం ఇలాగా రౌండ్ షేప్ చేసుకున్నట్లయితే ఇది ఉంటాయి. ఇలా ఇదే ప్రాసెస్లో రిమైనింగ్ అన్నీ కూడా మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మనం ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్ని మనం లో ఫ్లేమ్లోకి పెట్టేసుకొని ఇవన్నీ వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత వాటిని రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకున్నట్లయితే చకోడీలు రెడీ అయిపోతాయి. నేను ఇలా కొన్ని ప్లెయిన్వి అలాగే కొన్ని ఇలా పప్పులతో అతికించినవి చేశానండి. ఇవన్నీ చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి, టేస్టీగా కూడా ఉన్నాయి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching.